నార్మల్‌గా సార్, సమ్మర్ అంటే మనకి చికెన్ పాక్స్, ఎలర్జీస్ ఇలా చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి కదా! సో అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇక్కడ రెండు క్వశ్చన్స్ అడిగారు మీరు. ఒకటి, స్కిన్ ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఒకవేళ ఇలాంటి స్కిన్ ఎలర్జీస్ కానీ లేకపోతే చికెన్ పాక్స్ వచ్చిన వాళ్ళు కానీ పోస్ట్ ఎలా చేసుకోవాలనేది ఒక పాయింట్.
అవును. హ్మ్. హ్మ్.
రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమ్యూనిటీ బెటర్గా పెట్టుకోవాలి.
హ్మ్.
ఇమ్యూనిటీ బెటర్గా పెట్టుకోవడం అంటే ఒక మల్టీవిటమిన్ వేసేసుకొని ఇమ్యూనిటీ పెంచుకోవడము, లేకపోతే ఒక విటమిన్ సి ట్యాబ్లెట్ వాడుతూ ఇమ్యూనిటీ పెంచుకోవడము కాదు.
హ్మ్.
మనం తీసుకునే రోజు రెగ్యులర్గా తీసుకునే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో మనం జనరల్గా ఏం చేస్తాము, ఇడ్లీ, దోశ, చట్నీతో పాటు తినేస్తాం.
అవును.
అలా కాకుండా ఇడ్లీలు తిన్నప్పుడు కానీ దోశలు కానీ ఇవి తిన్నప్పుడుతో పాటు ఒక కీరా లేదా క్యారెట్ ఇలాంటివి పెట్టుకోవడం అనేది మంచిది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ కీరా, క్యారెట్ సమ్మర్లో ఈ రా వెజిటబుల్స్ని మనం సరైనగా వాష్ చేసుకుని తినాలి కంపల్సరీగా ఈ సమ్మర్లో.
హ్మ్.
అలాగే సమ్మర్లో బయట ఉండే ఫుడ్స్ని ఎంత మ్యాక్సిమం తగ్గించగలిగితే అంత మంచిది. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
సమ్మర్లో ఫుడ్ తొందరగా చెడిపోతుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ పానీపూరి, వాళ్ళు కలిపే ఆ పొటాటో మిశ్రమం ఏదైతే ఉంటుందో ఒక గంటకు మాత్రమే బాగుంటుంది, తర్వాత పాడైపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
అది పాడైపోయినా కూడా అది తినడం వలన బాడీ కొంత కెపాసిటీ, అంటే దాన్ని తట్టుకునే కెపాసిటీ ఉన్నంత వరకు తట్టుకోగలుగుతుంది. తర్వాత వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అవటం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి.
హ్మ్.
అలాగే ఎనీ ఫుడ్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసినా ఎప్పుడు తీసుకోవాలి, అప్పటికప్పుడే తీసుకోవాలి. కోల్డ్ ఫుడ్స్ సమ్మర్లో మేము ఎక్కువగా అడ్వైస్ చేయము. అది కూడా ఈ బయట ఈ పానీపూరి ఫుడ్స్ కానీ ఇలాంటివన్నీ కానీ ఆన్ the pan చేసి ప్రిపేర్ చేసి హాట్గా అప్పటికప్పుడు తినేవి ఏమన్నా పర్వాలేదు, అది ఒక జంక్ ఫుడ్ అయినా ఒకవేళ.
అవును. హ్మ్. హ్మ్.
బట్ జనరల్గా జంక్ ఫుడ్స్ మేము తీసుకొని ప్రోత్సహించాం, బట్ దానితో కంపేర్ చేస్తే ఇవి బెటర్ అనమాట.
హ్మ్.
అలానే పోస్ట్ ఇప్పుడు చికెన్ పాక్స్ వచ్చి తర్వాత స్కిన్ పైన చిన్న చిన్న మచ్చలు, ఎలర్జీస్ కానీ ఈ మచ్చలు కానీ ఉండిపోయిన వాళ్ళకి టాపికల్ అప్లై అనమాట, అంటే పైన అప్లై చేసేవి నీమ్ కానీ పసుపు కానీ ఇవన్నీ అప్లై చేసుకుంటే నెక్స్ట్ టైంకి బాడీ కొంచెం ఇమ్యూనిటీ పెంచుకొని ఆ సోర్సు లేకపోతే ఆ స్కిన్ పైన యాక్నేస్ లేకపోతే స్కిన్ పైన స్కార్స్ అవి తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎలర్జీస్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు మన బాడీని పరిశుభ్రంగా ఉంచుకోవడం అంటే హైజీన్.
హ్మ్.
సో సమ్మర్లో అట్లీస్ట్ 2 టైమ్స్ స్నానం చేయటం, చాలామంది జనరల్గా ఒకసారి చేయడం కూడా కష్టపడుతుంటారు ఈ మధ్యన.
అవును.
సో ఆ 2 సార్లు కంపల్సరీ చేసుకునేది. అలాగే చాలామంది ఒంటి మీద పర్ఫ్యూమ్స్ అలాగే డియో స్ప్రేస్ ఇవన్నీ స్ప్రే చేసుకుంటుంటారు.
యెస్. అవును.
సో వాటి నుంచి కొంచెం దూరంగా ఉండమని చెప్తాం.
హ్మ్.
మహా ఇంకా బెటర్గా అయితే కనుక ఈ మధ్య కొన్ని వ్యాక్స్ బేస్ పర్ఫ్యూమ్స్ వస్తున్నాయి, అంటే స్ప్రేస్ కాకుండా ఆల్కహాల్ బేస్డ్ కాకుండా వ్యాక్స్ బేస్డ్ వస్తున్నాయి అనమాట, క్రీమ్ లాగా.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటివి వాడితే ఇంకా బెటర్. సో స్కిన్ పైన ఎలాంటి ఇష్యూస్ రాకుండా సో ఇలాంటివి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం కొంచెం మంచిది.
ఓకే.
అండ్ కొంచెం అవి ఆయిలీ సబ్స్టెన్స్ కాబట్టి కొంచెం ఒంటి మీద ఎక్కువసేపు ఉంటే దుర్వాసన రాకుండా ఉంటుంది.
హ్మ్. Okay. Fine.
అలాగే నెక్స్ట్ ఈ సమ్మర్లో మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే భోజనం చేసిన తర్వాత డెంటల్ అంటే మౌత్ డెంటల్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఫ్లాస్ యూజ్ చేయడం కానీ, లేకపోతే గార్గల్ చేయడం కానీ, మన మౌత్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
సో ఇవి కూడా చేసుకుంటూ ఉండాలి. సో కాబట్టి భోజనం చేశాక ఇప్పుడు సోంఫ్ చాలామంది తింటుంటారు, కానీ చాలామంది ఏం తింటారు, షుగర్ కోటెడ్ సోంఫ్ తింటారు.
అవును. Yes. Yes.
So మేము ఆ షుగర్ కోటెడ్ సోంఫ్ తినకుండా ఈ సోంఫ్ కనుక యూజ్ చేసుకుంటే, జనరల్ సోంఫ్, ప్లెయిన్ సోంఫ్ యూజ్ చేసుకుంటే కనుక అది కూడా మనకి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
అండ్ దుర్వాసన రాకుండా ఉంటుంది. At the same point of time ఆ సోంఫ్ తినడం వల్ల బాడీ కూడా కూల్గా ఉంటుంది.
Okay. Fine.
Yeah, so coolants ఇవన్నీ న్యాచురల్ కూలెంట్స్ అనమాట.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారు, కూలెంట్స్ అంటే ఐస్ అనుకుంటారు.
అవును.
సో ఐస్ వాటర్ తాగడము, లేకపోతే ఐస్ క్యూబులు తినడము, ఐస్ క్రీములు తినడం చేస్తుంటారు. సడన్గా బయట తిరిగి, బయట విపరీతమైన ఎండలో తిరిగి వెంటనే ఐస్ క్రీమ్ తినడం వల్ల కూడా మన బాడీకి కోల్డ్, కాఫ్, ఫీవర్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అంటే సడన్ టెంపరేచర్ డిఫరెన్స్ మన బాడీకి రావడం వల్ల కూడా, బాడీలో టెంపరేచర్ డిఫరెన్స్ రావడం వల్ల ఈ కోల్డ్, కాఫ్, ఫీవర్లు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో
అసలు కూల్ వాటర్ హెల్తీ అయినా సరే అసలు తాగడం?
కూల్ వాటర్ జనరల్గా హెల్తీ కాదండి.
హ్మ్.
ఎప్పుడన్నా కూడా ఎంత కూల్ వాటర్ అన్నా కూడా కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చినప్పుడు కన్జ్యూమ్ చేయడమే మనకు చాలా మంచిది.
ఓకే.
అప్పుడే కన్జ్యూమ్ చేయాలి. దానివల్ల ఏంటి అంటే మన పొట్టలో ఉన్న తిన్న ఫుడ్లో ఉన్న ఫ్యాట్ ఏదైతే ఉంటుందో దానిపైన ఒక లేయర్ ఫామ్ అవుతుంది కూల్ వాటర్ తాగటం వల్ల.
హ్మ్.
సో ఆ ఫ్యాట్ మన బాడీలో డైజెస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది.
ఓకే. హ్మ్.
సో దీనివల్ల ప్రభావం కూడా చాలామందికి పొట్టలు రావడం జరుగుతుంటాయి.
ఓకే.
అండ్ ఆ పొట్ట కరగడం చాలా టైం పడుతుంటుంది.
హ్మ్.
సో అట్లా ఒక్కొక్క layer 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 form అవటం వలన ఒబిసిటీ, ఊబకాయము, అధిక బరువు ఇలాంటివన్నీ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
తద్వారా డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వీటిని మనం జాగ్రత్త చూసుకోవాలి.